హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి కార్తీక మాసం last day. So last day నేనైతే 4కే లేచానండి. ఇప్పుడు టైం 4:30 అవుతుంది. అంటే క్లీనింగ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకేమున్నాయో చూపించేస్తాను.
ఇంకా ఇప్పుడైతే ఈ పనులు కూడా స్టార్ట్ చేసేయాలి. మార్నింగ్ లేవగానే పనులు అయితే చాలా ఉంటాయి కదా, అది అందరికీ ఉండే పనులే. బట్ నాకు ఇక్కడ అంట్లు అండ్ ఇప్పుడు నేను చూపించేవి ఏంటి అంటే బీట్రూట్ది అది పిప్పి అండి, బీట్రూట్ది ఒకటి ఉంది. అలాగే పక్కనేమో టీ పొడి పౌడర్ అనమాట. ఈ పక్కన ఎందుకు పెట్టాను అంటే చెప్తాను. ఈ లోపు నేను ఇది కూడా ప్రిపేర్ చేసుకున్నాను, నైటే ప్రిపేర్ చేసుకున్నానండి హెన్నా అనేది. సో హెన్నా ప్రిపేర్ చేసేసుకొని మార్నింగ్ ఒకసారి కలుపుతున్నాను, చూసారు ఎంత.
This is our work now, అంటే హెన్నా పెట్టుకోవడం అనమాట. నెక్స్ట్ హెడ్ బాత్ చేసి చక్కగా పూజ చేసుకోవాలి.
ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయిందని చెప్పాను కదా, ఇదిగోండి నా ముగ్గులు నేను వేసినవి. అలాగే మార్నింగ్ 4 కల్లా లేచానని చెప్పాను కదా, ఇప్పుడు 4:30 అవుతుంది. ఒకసారి మొత్తం చూపించేస్తున్నాను సరౌండింగ్స్ అంతా. ఎవరూ లెగలేదండి, అక్కడ ఒక్కళ్ళు మాత్రం లేచి ఉంది. వాళ్ళ అంటే లైట్ వేసి ఉందంటే వాళ్ళు లేచినట్టే కదా. అండ్ డోర్ కూడా ఓపెన్ చేసి ఉంది, సో వాళ్ళు ఒకళ్ళు లేచారు. అలాగే ఈ పక్కన కూడా వీళ్ళు లేచినట్టున్నారండి, వాళ్ళు ఇప్పుడే ఓపెన్ చేశారు డోరు. సో మాది కాకుండా వాళ్ళిద్దరు అనమాట. ఇంకా అంట్ల సెక్షన్కి వచ్చేద్దాం, ముందు అది కంప్లీట్ చేసేద్దాము. ఈ పిప్పి మాత్రం ఎందుకంటే చెట్లకు వేద్దామని చెప్పి పక్కన పెట్టుకున్నానండి. ఇలాంటివి కూడా వేస్తే కొంచెం బలం ఉంటుంది. అలాగే హెన్నా పౌడర్ కలిపేటప్పుడు మనం టీ డికాషన్ కాస్తాం కదా, ఆ టీ డికాషన్ కూడా అందులో వేసేస్తాను అనమాట, మొక్కలకు వేస్తాను, అందుకే పక్కన పెట్టుకున్నాను. అలాగే మన హెన్నా పౌడర్ ఆల్రెడీ హెన్నా పౌడర్లో అన్ని పౌడర్స్ మిక్స్ అయి ఉంటాయండి. సో ముందైతే పెట్టేసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పటికే లేట్ అయిపోద్దేమో, 1 అవర్ టైం పట్టిద్ది కదండి మనం హెన్నా పెట్టుకొని ఉండాలంటే. అందుకని ఆ హెన్నా పెట్టకుండా జస్ట్ లెమన్ మాత్రం అప్లై చేశాను అనమాట. అది మళ్ళీ కావాలంటే ఈవినింగ్ పెట్టుకోవచ్చులే అని. అండ్ ఈ రోజు నా డ్రెస్ అయితే ఇది, ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ డ్రెస్సులు, సూపర్ ఉన్నాయండి. డ్రెస్ అయితే చాలా బాగుంది, క్లాత్ చాలా బాగుంది అనిపించింది. కాకపోతే కొంచెం ఫిట్టింగే చాలా లూజ్ అనిపించింది. అంటే అక్కడ ట్రయల్ వేయలేదండి, జస్ట్ ఎల్ అనగానే తీసుకొని వచ్చేసాము. అంటే ఒక్కొక్క దానిలో ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్కటి సెట్ అవుతాయి. ఎల్ ఒక దానిలో ఎక్సెల్ అండ్ మంచి బ్రాండెడ్ అయితే ఎమ్ అలా సెట్ అవుతాయి అనమాట. సో నేను మ్యాక్సిమం ఎల్ తెచ్చేసుకుంటాను అన్నిట్లో. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసేసి వచ్చేసాను. ఇదిగోండి ఫైనల్గా నా డ్రెస్ అయితే ఎలా ఉంది. ఆల్రెడీ చెప్పాను కదా లూజ్ ఉందని చెప్పి, ఇప్పుడే వేసుకోవడం, కొంచెం రీస్టిచ్ చేయించుకోవాలి. నెక్స్ట్ పూజ కంప్లీట్ చేసుకోవాలండి. మార్నింగ్ లేవంగానే పూజ అనేది ఉంటుంది కదా, సో పూజ కోసం కావాల్సినన్ని రెడీ చేసేసుకున్నాను ఒక పక్కన. అలాగే సేమియా చేద్దామని సేమియా కేసరి అని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. డైలీ పూజలు అనగానే నేను పర్వాణం అవి చేసుకుంటానండి. ఇప్పుడైతే పర్వాణం కాదులే, సేమియా కేసరి చేద్దామని చెప్పి రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ బండి పెట్టుకొని నెయ్యి వేసేసుకొని అందులో ఇలా క్యాషూస్ వేయించేసుకొని తర్వాత కిస్మిస్ కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకొని ఉన్న ఆ నెయ్యిలో చక్కగా మనం సేమియా వేసుకొని అటు ఇటు కలుపుతూ ఉండాలన్నమాట. ప్రజెంట్ అయితే ఇదే నా వర్క్. ఇది ఇలా వర్క్ చేసేటప్పుడు పక్కన ఇంకేం వర్క్స్ ఉన్నాయో కూడా చూసుకుంటా ఉంటాను, అవి కూడా కంప్లీట్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే పెద్దగా పెట్టుకోనండి, ఎందుకంటే మనం సేమియా కేసరి చేసేటప్పుడు దగ్గరే ఉండాలి. అలాగే ఈ క్యాషూస్ మనం కిస్మిస్లు వేయించేటప్పుడు కూడా పక్కనే ఉండాలి, ఊరికే మాడిపోతాయండి ఇవైతే. అందుకని పక్కనే ఉండి ముందు ఇవి కంప్లీట్ అయ్యాక వేరే వర్క్ చేసుకుందామని అక్కడే వెయిట్ చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కటి కంప్లీట్ అవుతూ ఉన్నాయి. ముందు ఈ వర్క్ అయిపోతే తర్వాత మనం పూజ రూమ్లోకి వెళ్ళిపోయి పూజ చేసేసుకోవచ్చు. ఇలా నెయ్యిలో మనం అవన్నీ వేయించేటప్పుడు స్మెల్ వస్తుందండి, అసలు సూపర్ అనమాట. మార్నింగ్ లేవగానే నేను ఈ పని చేస్తుంటే మార్నింగ్ అంతా ఇండ్లంతా స్మెల్ అండి, మంచి స్మెల్ అసలు. అంటే నెయ్యి అంటే తెలిసిందే కదా, కాచేటప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది. అలాగే నేను ఈ స్వీట్ చేస్తుంటే కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇది ఎప్పుడు చేస్తూనే ఉంటానండి, కొంచెం క్విక్గా అయిపోయే రెసిపీ ఇదే కాబట్టి త్వరగా చేసుకోవచ్చు అని చెప్పి తీసేసుకొని ఇదైతే చేసేస్తున్నాను. అండ్ మార్నింగ్లో మనం పెద్ద పెద్ద వర్క్స్ పెట్టుకుంటే పూజ కూడా కంప్లీట్ అవ్వదండి. అందులో 6 లోపు కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఇంక ఇది వేసుకున్నాను. నెక్స్ట్ సేమియా వేసి దగ్గరే ఉన్నానండి, ఊరికే మాడిపోతున్నాయి అవి, అందుకని అక్కడే ఉండి కంప్లీట్ చేసుకుంటున్నాను. సేమియా వేసి కొంచెం వాటర్ పోసాను. ఆల్రెడీ సేమియా ఉడికిపోయింది. దానిలో కొంచెం కలర్ వేసానండి. కలరు ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. ఎప్పుడైనా రేర్ కేసెస్లో వేస్తానన్నమాట నేనైతే. ఏ కలర్ చూడడానికి కూడా అంత నీట్గా లేదని చెప్పి లైట్గా వేసాను. అండ్ అలాగే మన క్యాష్యూస్ అవి ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసాను అనమాట. టేస్ట్ అయితే ఆసమ్. అందులో షుగర్ కూడా కంప్లీట్గా వేసుకున్నాను. ఇదిగోండి షుగర్ పక్కన పెట్టాను ఇప్పుడే, అది కూడా వేసుకున్నాను. ముందైతే టేస్ట్ చేయకూడదు కాబట్టి, కానీ నేను వేసింది కరెక్ట్గానే సరిపోతుందండి. ఒక పక్కన ఆల్రెడీ చెప్పాను కదా కంప్లీట్ వేరే వర్క్స్ కూడా చేసేసుకుంటా ఉంటానని. అలాగే దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేసేసుకొని కాళ్ళకు పసుపు రాసేసుకొని దేవుడి దగ్గర పూజ కంప్లీట్ చేసుకుని ఇక్కడ తులసమ్మ దగ్గరికి వచ్చేసాను. తులసమ్మ దగ్గర కూడా పూజ కంప్లీట్ చేయాలి కదా. ముందైతే కడ్డీలు వెలిగించేసుకున్నాను. అలాగే దీపారాధన కూడా చేసేసాను. అలాగే మనం మెయిన్ చేసే అరటి డప్పుల్లో దీపారాధన కూడా చేసేస్తున్నాను అనమాట. ఇది నేను ఎవ్రీ ఇయర్ చేయనండి, ఈ ఇయరే ఫస్ట్ టైం చేయడం. ఒకవేళ ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించేసేయండి. అంటే ఈ ఇయరే కాబట్టి కొన్ని కొన్ని తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. అంటే ఫస్ట్ ఇయర్ కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా పర్ఫెక్ట్గా చేస్తానన్నమాట. సో ఈ ఇయర్ ఇలా స్టార్ట్ చేశాను, అంతా మంచి జరగాలని చెప్పి. సో అది వెలిగించేటప్పుడు చాలా టైం పట్టిందండి. బాగానే నాని, బట్ ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాల్సింది అనిపించింది అవి అంటే ఒత్తులు. సో ఆ ఒత్తులు వెలిగించడం చాలా టైం పట్టేసింది. అందులో మార్నింగ్ టైం కదండి, బాగా గాలి కూడా వస్తుందన్నమాట. ఇలా గాలి వస్తూ మనం దీపారాధన చేయాలన్నా కొంచెం కష్టమే కదండి. గాలి వస్తుందని చెప్పి నేను మా తులసమ్మ దగ్గర ఏ దీపం పెట్టాను చూశారు కదా, దాని మీద చక్కగా ఆ దీపారాధన అనేది కొండెక్కకుండా దానిపైన ఒక కప్పు లాంటిది ఉంది కదా, అవి పెడతానన్నమాట. అదిగోండి చూపిస్తున్నాను చూడండి. అది చక్కగా అది బయట అలా ఉంచితే చాలాసేపు దీపారాధన అలా ఉంటుందండి, ఎందుకంటే కంప్లీట్గా అవ్వాలి కాబట్టి. సో అక్కడ అది పెట్టేసుకొని మన తులసమ్మ దగ్గర నేను ఇది వెలిగించేసుకున్నాను. నా పూజ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్ చెప్పండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఇంకా ఇక్కడ కూడా పూజ కంప్లీట్ అయిపోయిందని చెప్పాను కదా, అది కూడా ఒకసారి చూపించేస్తున్నాను. ఇంట్లో పూజ అండి ఇది. సో మన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే పిల్లాన్ని లేపేసి వాడిని స్కూల్కి పంపించేసేయాలి, వంట చేసేసుకోవాలి. ఇందాక తులసమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మరి ఫైనల్గా కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించాలి కదా, హారతి ఇచ్చేయాలి కదా. సో కొబ్బరికాయ కూడా కొట్టేద్దాము. చిన్న చిన్న కొబ్బరికాయలు అండి, చాలా బాగున్నాయి. 15 రూపాయలంట. అండ్ పెద్దవి అయితే 25 రూపాయలు. ప్రజెంట్ అయితే డైలీ మేము అంటే 3 డేస్కి ఒకసారి అలాగా ఏదో పూజలు చేసుకుంటానే ఉంటాం కాబట్టి 15 రూపాయలకి అయితే చేసుకున్నాను. సో కొబ్బరికాయ కూడా చాలా నీట్గా పగిలింది అనమాట. ఇక్కడ వరకు అయితే మన పూజ అవుతుంది. అలాగే హారతి కూడా ఇచ్చేద్దాం ఇప్పుడు. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది, ఎందుకంటే హారతి ఇస్తే పూజ కూడా అయిపోతుంది కదా. అలాగే తెల్లవారు కూడా అయిపోతుందండి. 6 అయిపోయింది ఈజీగా. నేను 4ంటికి లేచిన ఈ పనులన్నీ అయ్యేసరికి 6 అయింది. ఎందుకు ఇంత టైం పట్టింది అంటే అమావాస్య ఒకటి కదండి, అమావాస్య కూడా అయిపోయింది కాబట్టి మనం పటాలు కూడా తుడుచుకోవాలి కదా, అలాగే క్లీనింగ్ సెక్షన్ అంతా ఉంటుంది కాబట్టి చాలా టైం పట్టేసింది. ఫైనల్గా నేనైతే పూజ మొత్తం చూపించేశాను. ఇంకా చూడండి నా ఇల్లు ఎలా ఉందో, అన్ని హడావుడిగా అటు ఇటు అటు ఇటు తీసేసి మొత్తం చేశానన్నమాట. ఇలా అయిపోయింది పని ఆఖరికి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. మా చిన్నుగాడిని కూడా రెడీ చేసేసాను స్కూల్కి రెడీ అవ్వాలని. నేను రెడీ అయ్యేలోపు మా బుజ్జిగాడు ఈ ఆటలు ఆడుకుంటున్నాడు. ఎక్కువ ఈ బాటిల్స్తో ఆడుతూ ఉంటాడండి, ఇలా వేస్తూ అది కరెక్ట్గా పడుతుందా లేదా అని చెప్పి చూస్తారు కదా. ఈ గేమ్స్ అయితే బాగా ఆడతాడు. సో అప్పటికే టైం అయిపోయింది, పదా పదా అంటున్నాను, అయినా ఆడుతున్నాడు. సర్లే ఒక 5 మినిట్స్ ఆడితే ఏం పోయింది అని చెప్పి ఆడిచి ఇంకా స్కూల్కి అయితే దించేసి వచ్చేసాను. దించొచ్చాక మేము ఇలాగా టెంపుల్కి వచ్చామండి.
అమ్మ, నేను, తమ్ముడు గంగానమ్మ గుడికి అయితే వచ్చేసాము. ఇదిగోండి, గంగానమ్మ గుడి లోపలైతే తీయలేదు, జస్ట్ బయట వరకు తీసానమాట. ఇంకా టెంపుల్కి అయితే ఇక్కడికి వచ్చేసి దండం పెట్టేసుకొని బయటకు వచ్చేసాము. వచ్చేసాక ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నాం అనమాట. బట్ అప్పుడు మళ్ళీ తర్వాత వంట చేయాలి కదా, ఆ వంట ఏం చేయాలా అని ఆలోచించుకుంటే కూరగాయలు లేవండి. సో కూరగాయలకు కూడా వెళ్ళిపోదాము, ఈలోపు పని అయిపోతుంది కదా, మళ్ళీ వచ్చి ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి ఇంకా చాలా లేట్ అయిపోతుంది. అందుకని చెప్పి ముందైతే కూరగాయలకు వెళ్ళిపోదామని రెడీ అయిపోయాము. అమ్మ నేను కూరగాయలకు వెళ్ళిపోవాలి, ఎందుకంటే అప్పటికి 9:30 అయిపోయిందండి పిల్లని దించొచ్చేసరికి. సో ఈ కూరగాయలు తీసుకుని వెళ్ళేసరికి 10:30 ఈజీగా అయిపోతుంది అనమాట. సో మార్కెట్కి అయితే వచ్చేసాము, అంటే రైతు బజార్కి. సో ముందు ఇక్కడైతే పనులు కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయి తర్వాత టిఫిన్ సంగతి చూడొచ్చు అని నేనైతే ఫాస్టింగ్ అయితే లేనండి. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మాత్రమే ఉంటాను, మిగిలిన రోజుల్లో ఉండనండి. నాకంత ఓపిక లేదు. ముందు అసలు ఫుడ్ తినకపోతే వర్క్స్ చేయలేను అన్నట్టు ఉంటుంది అనమాట నా పని. అదొక నా ఫీలింగేలేండి. చాలామంది చేసేవాళ్ళు ఎలా ఉంటారు అనుకోవచ్చు, బట్ అది నా ఫీలింగ్. ప్లస్ నా బాడీ తీరు, నా ఓపిక ఉండదు కదా అన్ని పనులు చేసుకోవాలని, నాకైతే ఓపిక ఉండదని నేనైతే ఫాస్టింగ్ ఎక్కువ ఉండను. సో ఇంటికి వచ్చేసి ఇంకా సామాన్లన్నీ సర్దుకోవడం, అలాగే అంట్లయితే కంప్లీట్ చేసేసుకున్నాను రాగానే. అవన్నీ చూపించలేదండి, ఎందుకంటే వ్లాగ్ అయితే ఇప్పటికే పెద్దదైపోతుందని చెప్పి. సో వచ్చాక కూరగాయలన్నీ సర్దుకోవాలి కదా, ఆ కూరగాయలన్నీ సర్దేసుకొని ఇంకా పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి లంచ్లోకి. ఏం పచ్చడా అనుకుంటున్నారా? కొత్తిమీర పుదీనా ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటానండి. నాకు ఈ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట. రోటి పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదులే కానీ, సో రోటి పచ్చళ్ళ ఇదొక పచ్చడి చాలా బాగుంటుంది. టమాటా, పుదీనా, కొత్తిమీర మూడు వేసి చేస్తానన్నమాట, సూపర్ ఉంటుంది. సో ముందైతే కటింగ్ అన్ని చేసేసుకొని బాండీలో వేసేసుకుంటే పని అయిపోతుందని చెప్పి అది వేసుకుంటున్నాను. ఆల్రెడీ అంట్లు సెక్షన్ అయితే కంప్లీట్ చేసేసానండి. దానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. రాగానే ముందు ఆ పని చేశాక వంట పని స్టార్ట్ చేశాను అనమాట. ఒక పక్కన రైస్ కూడా పెట్టేశాను, ఇప్పుడు పచ్చడి కూడా వేసేస్తున్నాను. మరి కర్రీ సంగతి తర్వాత ఆలోచిద్దాము, ముందైతే ఈ పని, అలాగే టిఫిన్ సంగతి కూడా చేసేయాలి ఇప్పుడు. ఇదిగోండి నా పచ్చడి అని చెప్పి చూపించేస్తున్నాను. అందులో ముందు పుదీనా వేసేద్దాము. ఇవి కూడా వలుచుకోవాలి కదండి, దీనికి కూడా ఒక 15 మినిట్స్ ఈజీగా పట్టేస్తుంది. వలుచుకొని పక్కన పెట్టుకొని క్లీన్ చేసేసుకొని అందులో వేసేసుకుంటున్నాను అనమాట. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలండి, పక్కనే ఉంది చూడండి కొత్తిమీర, అది కూడా కటింగ్ చేసి అందులో వేయాలి. చూసారా ఎన్ని పనులు, మార్నింగ్ నుంచి లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా ఈ యొక్క పనులు సరిపోతూనే ఉంటాయి. అలాగే మీకు వ్లాగ్ మొత్తం షూట్ చేయాలంటే 1 అవర్ పైన ఈజీగా పట్టేస్తుంది. అది కూడా కటింగ్ కటింగ్ చేసి పెడితేనే 1 అవర్. అంత టైం కేటాయించి ఎవరండి చూసేది వీడియోస్? అందుకని మ్యాక్సిమం 15-20 మినిట్స్లో నాది కంప్లీట్ చేసేద్దాం వ్లాగ్ అని ఇప్పుడైతే ఈ పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను.
ఇంకా పుదీనా వేసి, పుదీనా అయితే త్వరగానే వేగుతుందండి, అందుకని కంప్లీట్ చేసేద్దాం. ఇదైతే ముందైతే పుదీనా వేసేసాను, అలాగే కొత్తిమీర కట్ చేసేద్దాం.
ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీర కూడా వేసేస్తే మనకి ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పుడైతే
టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి అందులో కొంచెం చింతపండు వేసుకోండి, టేస్ట్ అయితే ఆసమ్ ఉంటుంది. అలాగే దాన్ని మిక్సీ వేసేటప్పుడు కొంచెం ఉప్పు, జీలకర్ర వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది మా పచ్చడి, ఈరోజు చేసిన పచ్చడి. అలాగే కూర ఏమో పప్పు చేద్దాం అనుకుంటున్నాను.
ఇలా వంట పని కంప్లీట్ అయిపోయాక మా చిన్నగాని తీసుకొచ్చేసి లంచ్ తినేసి ఆఫ్టర్నూన్ పడుకొని లేచి ఈవినింగ్ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకొని, ఇవేనండి నా వర్క్స్, డైలీ రొటీన్ వర్క్స్. ఇంకా కాకపోతే కొంచెం స్పెషల్ ఏంటి అంటే మన కార్తీక మాసం కంప్లీట్ అయిపోతుంది. ఈ రోజుతో కార్తీక మాసం అయిపోయింది కాబట్టి రేపటి నుంచి ఫుల్గా నాన్ వెజ్ స్పెషల్స్ అనమాట. అవి కూడా ఏమేమి చేస్తున్నావు ఏంటి అనేది డైలీ మీకు వ్లాగ్స్ షూట్ చేసి పెడుతూనే ఉంటాను. నన్ను భరించేసేయండి, ఇలా చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. నా పచ్చడి అయితే అయిపోవచ్చింది, చాలా బాగుంటుంది కదా ఈ పచ్చడి. ఎంతమంది ఇది డైలీ చేసుకుంటారు, డైలీ కాకపోయినా వీక్లీ ట్వైస్ వన్స్ చేసుకుంటారు అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆల్రెడీ చెప్పాను కదా అంట్లు అయితే కంప్లీట్ చేస్తానని, మళ్ళీ వస్తానే ఉంటాయి. ఈవినింగ్ మళ్ళీ ఈ పనులు కూడా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఏమేం వర్క్స్ ఉన్నాయి కూడా చూపిస్తాను. అలాగే రైస్ కూడా ఒక పక్కన పెట్టేశానని చెప్పాను కదా, ఇదేనమాట. అది స్విచ్ చేస్తే సరిపోతుంది.
ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా లింక్ని అందరికి తెలిసిన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. అండ్ ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఈ రోజుకి ఇదే అండి వ్లాగ్. సరే అండి, ఇంకా పనులు ఉంటానే ఉంటాయి. బాయ్ అండి అందరికీ.